వాళ్ళ లేఅవుట్ చూస్తే అర్థం అదే పొద్దున గారి సెక్రటరీ ప్రద్యుమ్న కుమార్ చెప్పింది ఇనాగ్రేట్ చేస్తూ అదర్ 50 ఇండస్ట్రియల్ మిషన్ ఒకటి పెడతారు వాళ్ళు. నేను అక్కడ చూసింది అయితే అన్నీ షోకేస్ చేశారు వాళ్ళు. మరి ఇప్పుడు ఏం చేస్తారనేది వాళ్ళు ఏపీఐఐసి వాళ్ళు వస్తే కానీ మనకు అర్థం కాదు. నాకు ఏదో కొంచెం ఎక్కడైతే CM గారు లంచ్ వెహికల్ పెడతారో దాని పక్కన పెడతారు. ఇది కూడా ఇండస్ట్రీస్ పార్క్ డెవలప్మెంట్కి సంబంధించి అదర్ ఇండస్ట్రీ అక్కడే పార్టీ మీటింగ్ అది అంతా కలిపితే 300 400 to 400 members ఆ రోజు. నియరెస్ట్ విలేజ్ ఒక వీలైతే దళిత్ are BC colony దాంట్లో కొంత ఐడెంటిఫై చేయాలా, గైడ్లైన్స్ ఇస్తాము, దాని ప్రకారం కొన్ని గైడ్లైన్స్ ప్రకారం చేయండి అని ఒకటో రెండో హౌసెస్కి CM వెళ్తారు. వెళ్ళి పెన్షన్ ఇవ్వడం ఒకటి జరుగుతుంది. అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరి MSME ఫంక్షన్కి వస్తారు. MSME function అది వాళ్ళు ఎగ్జిబిషన్ అవన్నీ పెడతారు ఇండస్ట్రీస్ వాళ్ళు. లాస్ట్ టైం మనం మహిళా ప్రోగ్రాం అప్పుడు మహిళా దినోత్సవంలో మార్కాపూర్ వచ్చారు.
Yes sir.
Markapur వస్తే ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ ఆ కొత్త కంపెనీస్ ఫామ్ చేయడం, వాళ్ళతో ఎంఓఈస్ అన్నీ పెట్టారు.
వాళ్ళందరూ తీసుకొస్తారు.
అందులో ఇప్పుడు వచ్చేదే ఇండస్ట్రియల్ పార్క్ కాబట్టి డెఫినెట్గా ఇక్కడ కాకపోయినా ఎక్కడైనా ఇండస్ట్రీస్ పెడతామని వచ్చే వాళ్ళని ఇన్వైట్ చేస్తారు వాళ్ళు. వాళ్ళ ఎంఓఈస్ అన్నీ పెడతారు. పెట్టి అప్పుడు బహుశా ఏమన్నా లాస్ట్ టైం అంటే వాళ్ళు ఈ ఎవరు మన పార్టీ వర్కర్స్ మీటింగ్కి అది వేరే ఇది తీసుకొస్తారు దాంట్లో అవన్నీ వాళ్ళకి.